చిలకలూరిపేట ప్రాంత మొట్టమొదటి ఫోటోగ్రాఫర్, రంగస్థలం నటులు, ప్రముఖ వయోలిన్ విద్వాంసులు, స్వాతంత్ర సమరయోధులు, ఫోటోగ్రాఫర్ ధూళిపాల శ్రీకృష్ణమూర్తి శత జయంతి ఉత్సవాల వేడుకలు జనవరి ముప్పై ఒకటవ తేదీన నాదెండ్ల మండలం గణపవరం గ్రామంలో శాంతినగర్లో ఆయన స్వగృహం నందు నిర్వహించడం జరుగుతుంది అని కృష్ణమూర్తి కుమారులు తెలిపారు. కృష్ణమూర్తితో ఉన్న ఆమె అనుబంధాన్ని పలువురు ప్రముఖులు dnews తో పంచుకున్నారు.
గారు శ్రీనివాస స్టూడియో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్థాపించి ఎంతోమందికి ఫోటోగ్రఫీ విద్య నేర్పి చాలా ఆదర్శంగా నిలిచారు. కృష్ణమూర్తి గారి పిల్లలుగా మేము చెప్పుకున్నందుకు చెప్పుకోవటానికి కూడా మమ్మల్ని ఎంతో గౌరవంగా సొసైటీలో ఒక విధమైన గౌరవం మాకు ఏర్పాటు చేశారు. జనవరి ముప్పై ఒకటో తారీఖున మా మా తండ్రి గారు ధూళిపాళ శ్రీకృష్ణమూర్తి గారికి వందవ సంవత్సరం శత జయంతి వేడుకలు జరుపుతున్నాం కనుక ఈ సందర్భంగా ప్రముఖ నాదస్వర విద్వాంసులు, శ్రీరంగం వాస్తవ్యులు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలు షేక్ కాళీ షబీ, షేక్ సుబానీ వీళ్ళ నాదస్వర కచేరీ ఉంటుంది. ఇంకా ప్రముఖుల సన్మా ప్రముఖులకి సన్మానం ఉంటుంది. ఈ సందర్భంగా ఎంతో ఘనంగా వేడుకలు చేయాలని మేము కోరుతున్నాము. ఇందుకు అందరినీ ఆహ్వానిస్తున్నాము.
పెద్దలు, గౌరవనీయులు, క్రీస్తుశేషులు ధూళిపాళ కృష్ణమూర్తి గారి శత శత జయంతి ఉత్సవాల సందర్భంగా రేపు జనవరి ముప్పై ఒకటో తారీఖున గణపవరం గ్రామంలో వారి బిడ్డలు, కుమారులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఆయన మన చిలకలూరిపేట పట్టణంలో ఆనాడు ఒక పది మంది పెద్దల్లో ఒక పెద్దగా ఉండేవాడు. ఆయన ఫోటోగ్రాఫర్ అయినా కూడా సమాజ సేవ కోసం ఎంతో సేవలు అందిస్తూ ఉండేవాడు. అందరిలో ఒక పెద్దగా ఉండేవాడు. ఆనాటి పెద్దలు మరి కొండపాటి సత్యం గారు, మారెళ్ళ లక్ష్మీనారాయణ గారు, అట్లనే ఇంకా కొంతమంది పెద్దలు అందరూ కలిసి కూడా సాంబయ్య గారు సాంబయ్య గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనకు అందరూ అందరూ కూడా అలాగే పెద్దలు గౌరవనీయులు తోట భరతుడు గారు, వీళ్ళందరూ ఒక గ్రూప్గా, గోవింద దాసయ్య గారు, వీళ్ళందరూ ఒక గ్రూప్గా మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి, సాంబయ్య గారికి అండగా ఉండి పెద్దలు మరి ధూళిపాళ కృష్ణమూర్తి గారి మరి శతజయంతి ఉత్సవాలు జరుపుకోవడం ఈ సందర్భంగా ఎంతో సంతోషమైన విషయం, ఆయన చిలకలూరిపేట ప్రాంతంలో ఒక ఫోటోగ్రాఫర్కే కాకుండా ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. అందులో మరి గణపవరం గ్రామంలో శాంతినగర్ అనే ఒక హౌస్ కూడా లేదా ఆ ప్రాంతంలో, అలాంటి చోట ఆనాడు ఆయన ఒక్క హౌసేను కన్స్ట్రక్షన్ చేసి ధైర్యంగా అక్కడ ముందుండి ఆ ఒక్క ఇంట్లోనే ఆయన ప్రారంభం చేశాడు. మరి అదేవిధంగా గణపవరం ఏఎంజీ ప్రక్కగా మరి డొంకగా ఉండేది. ఆ డొంకను కూడా ఆనాడు సాంబయ్య గారిని ఒత్తిడి చేసి మరి ఆనాడు రోడ్డు వేయించడం జరిగింది. అట్లా సమాజ సేవ కోసం, సమాజాని కోసం ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఆనాడు ఈ టొబాకో మరి మధ్య వెంకటరత్నం గారు, మధ్య లక్ష్మి గారితో చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి మనందరం కూడా మరి నివాళులర్పించాలి. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి, వాళ్ళ వాళ్ళ మరి బంధుమిత్రులకి అందరికి కూడా ఈ సందర్భంగా నా ధన్యవాదాలు.
సాయినాథాయ నమః. మన చిలకలూరిపేట పట్టణంలో అందరికీ కూడా సుపరిచితులు, నాటక రంగంలో ఒక మంచి పాత్రలు పోషిస్తూ జనాల మనసుల్ని రంజింపచేసినటువంటి వాడు, చిలకలూరిపేటలో మొట్టమొదటి బెస్ట్ ఫోటోగ్రాఫర్గా ఉన్నటువంటి శ్రీ ధూళిపాల శ్రీకృష్ణమూర్తి గారు యొక్క వంద సంవత్సరములు అంటే వంద శత జయంతి ఉత్సవాలు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మన శ్రీకృష్ణమూర్తి గారి కుటుంబమునకు, వారి కొడుకులకు, వాళ్ళ కోడళ్లకు, వాళ్ళ కుటుంబానికి మేము ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆయన యొక్క పేరును చిరస్థాయిగా వాళ్ళ పిల్లలు ఉంచాలని, అదేవిధంగా ఆయన అందరికీ కూడా ప్రాతస్మరణీయుడిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధూళిపాల శ్రీకృష్ణమూర్తి గారి యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భంగా వాళ్ళు కుమారులు వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి మంచి జయంతి ఉత్సవ కార్యక్రమాలకి అందరూ ఆహ్వానితులుగా వచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.
నమస్కారం. ఇక్కడ ధూళిపాళ్ల కృష్ణమూర్తి అనేటువంటి చిలకలూరిపేట పట్టణంలో మొట్టమొదటి ఫోటోగ్రాఫర్. అంతేకాదు, ఆయన విద్వాంసుడు, వైలన్ చక్కగా వాయించగలిగినటువంటి శక్తి, శాస్త్రీయమే కాకుండా సాంఘికంగా, ముఖ్యంగా నా ఏకపాత్రకే ఆయన కొన్ని చోట్ల తన యొక్క వైలన్ వాయించారు. మరి అలాంటి మనిషి ఇక్కడ టౌన్లో ఉన్నటువంటి వాళ్లకు మరి ఎంతో ఆప్తుడుగా, ఆత్మీయుడిగా మెలిగినటువంటి వ్యక్తి.
ఆయన ఫ్రీడమ్ ఫైటర్. ఆ రోజుల్లో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహనీయుల్లో ఈయనొకడు. అంతేకాదు, ఆయన శత జయంతి ఉత్సవాల సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరినైనా ఎక్కడైనా ఆగి మాట్లాడి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకునేటువంటి.